ఇవాళ పల్నాడు ప్రాంతంలో పర్యటనలో బాగా బిజీగా ఉండి అక్కడ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పబ్లిక్ని గ్యాదర్ చేసి అంతా కూడా హడావుడికి ఏదో జగన్మోహన్ రెడ్డి రాగానే ఆంధ్రప్రదేశ్కి ఏదో జరుగుతుందన్న బిల్డప్ చూపించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి తాపత్రయపడుతున్నాడు. ఎక్కడ శవం ఎక్కడ శవం కనబడిందంటే అక్కడ రాబందులా తెలిపోయే మోహన్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు పల్నాడులో ఉప సర్పంచ్ ఎవరో చనిపోయాడు, దానికి కారణం బెట్టింగ్ యాప్ అంటున్నారు. మరి అది ఏదేమన్నా కావచ్చు, కానీ అక్కడ ఉప సర్పంచ్ చనిపోవడం అనేది రాజకీయంగా లెక్కేసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అసలు సర్పంచ్ ఉప సర్పంచ్ అని ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి వాలంటరీ వ్యవస్థ పెట్టి ప్రజా ప్రజలకి అంటే గ్రామీణ ప్రాంతాల్లో వార్డు మెంబర్లు వీళ్ళందరినీ కూడా ప్రజల ప్రజానీకంగా ప్రజలు ఎన్నుకుంటే వారిని పక్కన పెట్టి ఐదు సంవత్సరాల కాలం వాలంటీర్లతో వాళ్ళ జీవితాలతో చెడుగుడాడాడు. అసలు ఎందుకు ఉన్నాడో, ఎందుకు ఉన్నా, ఎందుకు హెల్ప్ చేశారో కూడా తెలియకుండా వార్డు మెంబర్లు కానీ అలాగే సర్పంచులు ఉప సర్పంచులు అందరూ కూడా వాళ్ళ జీవితాలు అగమ్య గోచరంగా ఉన్నాయి. చాలామంది కూడా వాళ్ళు కాంట్రాక్టులు కొన్ని తీసుకొని వాటికి డబ్బులు లేక ఏం చేయాలో అర్థం కాని అప్పులు కూరుకుపోయారు. వాటన్నిటికీ కారకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు పల్నాడులో పర్యటించడం కాదు, గత ప్రభుత్వ కాలంలో నీ ప్రభుత్వ కాలంలో నువ్వు పరిపాలించిన కాన్సెప్ట్లో నువ్వు వాళ్ళందరికీ కూడా ఎంతోమంది వాళ్ళ ఆర్థిక పరిస్థితులు దిగజారిపోయినాయి. దీనన్నిటికీ కూడా కారణంగా నువ్వు సమాధానం చెప్పాలి. ఈ ఎన్టీవీ కానీ మిగతా కొన్ని ఛానల్స్ అన్నీ కూడా వాడి వ్యక్తిగత ఛానల్స్ కొన్ని ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా నానా హంగామా చేస్తున్నాయి, ఏదో జగన్ అంటే ఇలాగా, జగన్ అంటే అలాగా అని. ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం జగన్మోహన్ రెడ్డిని హైప్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. అసలు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు పనికిరాడు. స్వతహాగా అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి జగన్మోహన్ రెడ్డి వేస్ట్ ఫెలో. వాడు సంపాదించుకొని కోట్ల రూపాయలు లక్షల రూపాయలు వెనకేసుకుని వాడు సామాజిక వర్గానికి వాడికి వెనకేసుకుంటాడు తప్ప అసలు పబ్లిక్కి, సామాన్యుడికి, అతి సామాన్యుడికి రూపాయి కూడా ఉపయోగపడని వ్యక్తి ఎవరన్నారంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో పదకొండు సీట్లకు పరిమితమయ్యి ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అసలు తన నియోజకవర్గంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఎంతవరకు కూడా రిజాల్వ్ చేయలేని వ్యక్తి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి. కేవలం మీడియాలు, సోషల్ మీడియాలో హెడ్ పెట్టుకొని హైప్ తెచ్చుకుని వందల కోట్ల రూపాయలు పబ్లిసిటీలు అడావులు ఖర్చు పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు ఆ జన సమీకరణ అంతా కూడా అందరూ కూడా ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తే వచ్చిన వాళ్ళే తప్ప, మందు బాటిల్స్ ఇచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చిన వాళ్ళు తప్ప స్వతహాగా జగన్మోహన్ రెడ్డి ఏదో స్పీచ్లు ఇందామని చెప్పి వచ్చిన వాళ్ళు ఎవడో కూడా కాదు. అవంతా కూడా గ్యాదరింగ్, పబ్లిక్ గ్యాదరింగ్ విపరీతంగా చేశారు. దాన్ని అందరూ కూడా ఏమంటారు, బలుపుని చూపి వాపుని చూసి బలుపు అనుకునే రేంజ్లో తీసుకొస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో అసలు ఇప్పుడు పల్నాడులో జరిగేదానికి ఈ పర్యటనలన్నీ కూడా శవరాజకీయాలకి మెయిన్. అలాగే మరి తను లిక్కర్ పాయింట్ ఆఫ్లో east Godavari west Godavari point ఆఫ్లో దరిదాపు ముప్పై నలభై మంది చనిపోయారు. వీడి లిక్కర్ ధనదాహానికి ఏమంటారు బాగా కోట్ల రూపాయలు అనుకుపెట్టి సంపాదించుకోవడం కోసం చీప్ లిక్కర్ని తీసుకొచ్చి పబ్లిక్కి తాగించి వాళ్ళ ప్రాణానికి లివర్కి చాలామందికి చేసాడు. ఇది చాలా బాధాకరమైన విషయం. అసలు దాని గురించి కూడా ఇంతవరకు కూడా ఎంక్వైరీ చేయాలి, దాని మీద యాక్షన్ తీసుకోలేదు. ఇంతవరకు లిక్కర్ కేసు సంబంధించి పెద్దిరెడ్డిని అరెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి చాలామంది పబ్లిక్ కూడా తెలిసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కోట్ల రూపాయలు వెనకేశాడు. ఆ కోట్ల రూపాయలని ఇప్పుడు ఏంటంటే పబ్లిక్లో తీసుకొచ్చి గ్యాదర్ చేసుకొని దాన్ని ఏదో నేను పబ్లిసిటీలు బాగా సంపాదించి చేశానని చెప్పుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఏమి చేసిందంటూ రైతులకు చేసింది కానీ లేదు. అలాగే అట్ the same time ఎవరికి సర్పంచులు ఉప సర్పంచులకి పాపం వాళ్ళకి వాళ్ళ ఉసిరు తగులుకున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ ఉసిరులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తగులుతాయి. ఎందుకంటే వాళ్ళు ధర్నాలు కూడా చేశారు. అసలు మేము ఎందుకున్నాం, మమ్మల్ని గెలిపించారు, విలేజ్లో ఏం చేయాలో ఏంటో తెలియని పరిస్థితులు ఉన్నారు. వాలంటరీ ఆఫ్టర్ ఒక వాలంటరీతో స్వయం ప్రతిపత్తి జనరల్ వాలంటరీతో కూడా బెదిరించే క్యాండిడేట్ తీసుకొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి చేసినంత కూడా గ్యాంబ్లింగ్, ప్రజాపాలనకి వ్యతిరేకంగా ఎన్నో తీసుకొచ్చాడు. అక్రమ పాలన సంపాదించాడు కోట్ల రూపాయలు. పోలీస్ వ్యవస్థను కూడా అడ్డదిడ్డంగా వాడుకున్నాడు. ఇప్పుడు అధికారం కోల్పోయేపాటికి ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు ఇలాంటివి అన్నింటినీ కూడా జనాలు వేసుకొని నాకంటూ ఇంకా పబ్లిక్లో ఉన్నారు, బాగా ఫాలోయింగ్ ఉంది, నెక్స్ట్ నేను అనుకుంటున్నాడు. ఏ మాత్రం లేదు. నీ దగ్గర వచ్చిన పబ్లిక్ గ్యాదరింగ్ అందరూ కూడా వంద వందల రూపాయలు అంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు లేదా పెట్రోల్ ట్యాంకులు ఫుల్ పంపిస్తే అలా వచ్చిన క్యాండిడేట్లు కాదు తప్ప నీకు జనాలు తీసుకొచ్చి అక్కడ స్వతహాగా నేను చూద్దామనో నువ్వేదో పీకేస్తావని చెప్పి వచ్చిన వాళ్ళు ఎవరో కూడా లేరు. జగన్ మోహన్ రెడ్డి, నేను నీకు రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి నువ్వు స్థలం బట్టి నీ వ్యాపారం నువ్వు చేసుకుంటే చాలా మంచిది. నువ్వు రాజకీయాలకు పనికిరావు. నువ్వు తీసుకొచ్చిన తర్వాత ఇంకా దిగజారిపోయినాయి రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అలాగే హాస్పిటల్స్ కానీ. వాళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నాడు ఈ పిచ్చిమోహన్ ఈడు తీసుకొచ్చి హాస్పిటల్స్ అన్నింటినీ ఆంధ్రప్రదేశ్లో ఏదో నెలకొల్పాడు. పిచ్చనాల తెలంగాణ ప్రాంతంలో పద ముప్పై మూడు జిల్లాలు అంటే ముప్పై మూడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ కనుక పర్మిషన్ ఇవ్వకపోతే ఇండివిజువల్గా కూడా పర్మిషన్ తీసుకొచ్చి ప్రతి జిల్లాకు ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టింది కేసీఆర్ ప్రభుత్వం. కానీ నువ్వేం చేసావు? ఆంధ్రప్రదేశ్లో పద పదిహేను ఇస్తే దాంట్లో కొన్ని తీసుకొచ్చి అన్నీ కూడా నీకు స్థలాలు ఎక్కడైతే గ్యాదర్ చేసుకున్నావో అన్నింటిని కూడా కొన్ని కొన్ని తీసుకొచ్చి కంప్లీట్ ఎక్కడే కంప్లీట్ చేయాలి, అన్నీ కూడా సగం సగం ఆపేశావు. దాన్ని ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు దాన్ని ఆపుతున్నారు, చేరి పక్కన పెట్టేశారు. మీరు అందరూ కూడా ఏంటంటే ప్రజాసేవలు పబ్లిక్ నుంచి డబ్బులు సంపాదించుకోవడం తప్ప పబ్లిక్ మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టలేరు. మీ ఆస్తులు పెంచుకోవడం, మీరు లగ్జరీస్ బతకడం, మీ పేపర్లకి మీడియాలకి వాటి ఖర్చు పెట్టుకుంటారు తప్ప మీరు స్వతంత్రంగా అసలు నిజంగా మీరు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి ఉపయోగపడే వ్యక్తులు అయితే కాదు. ఎందుకంటే ప్రతి పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయండి. కాబట్టి ఈ ఈ రోజు జరిగేదానికి క్షమాపణలు చెప్పి సర్పంచులందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న సర్పంచులందరూ కూడా క్షమాపణలు చెప్పి వాళ్ళకి ఆర్థికంగా ఎంతైతే లాసారో జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాపర్టీలోంచి వాళ్ళకి పంచాలని నేను కోరుకుంటున్నాను. Thank you.